హాయ్ అండి, welcome to Swaroopa DSP channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అప్డేట్ వచ్చేసి క్రిస్మస్ ఆఫర్ సేల్లో బొట్టుమాల అయితే ఇస్తున్నానండి. ఫస్ట్ వన్ ఏంటి అంటే బ్యాక్ చైన్స్. చాలామంది బ్యాక్ చైన్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. ఇవైతే ఒక 6 మంత్స్ తర్వాత బ్యాక్ చైన్స్ అయితే స్టాక్ వచ్చాయి. గోల్డ్ పాలిష్లో 500 చైన్స్ అయితే స్టాక్ ఉన్నాయండి. ఇదిగో మీకు చూసే అన్నీ కూడా ఒక 500 చైన్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం బుక్ చేసేసుకోండి. ఓన్లీ చైన్స్ అయితే డిస్పాచ్ ఉండదు. మీరు ఒకవేళ షిప్పింగ్ యాడ్ చేస్తే చైన్స్ అయినా డిస్పాచ్ చేస్తాను మీకు. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. మీకు కింద అనేది ఇక్కడ ఓపెన్ ఉంటుంది లాస్ట్ రింగుకి. మీరు ఇలా అయితే చూసుకోవచ్చు. ఈచ్ వన్ చైన్ వచ్చేసి 50 రూపీస్ అండి. గోల్డ్ పాలిష్లో, మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఈచ్ వన్ చైన్ 50 రూపీస్. మీరు ఇంకా వేరే ఏదన్నా ఐటమ్తో బుక్ చేసుకుంటే చైన్స్ అయితే ప్రజెంట్ స్టాక్ ఉన్నాయండి. లేదు మీకు ఓన్లీ చైన్ కావాలి, ఒక 10 చైన్స్ కావాలన్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ పే చేసి చైన్స్ అయితే బుక్ చేసేసుకోండి. చాలా రోజుల తర్వాత నేను ఆల్రెడీ వీడియోలో చెప్తాను అన్నాను కదా. ఇదిగోండి ఇన్ని చైన్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి బొట్టుమాల అండి. మీకు క్రిస్మస్ ఆఫర్ కింద ఇస్తాను. దీంట్లో ఎటువంటి గాడ్ మోటివ్ లేదు, ఓన్లీ పికాక్ డిజైన్తోనే వస్తుంది. అది కూడా ఫ్లెక్సిబిలిటీ అండి. గోల్డ్ పాలిష్లో వస్తుంది. కింద బొట్టుమాల డిజైన్ వస్తుంది. మనకు బొట్టు డిజైన్, పైన వచ్చేసి పికాక్ డిజైన్. మీకు ఇది హిప్ బెల్ట్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇదిగోండి ఇలా ఉంటుంది. మీకు ఎక్కడ కూడా యూ షేప్ అనేది ఉండదు. చాలా ఫ్లెక్సిబిలిటీగా ఇదిగోండి ఇలా ఎలా రౌండ్ చేస్తే అలాగే ఉంటుంది. లాంగ్ లెంత్లో వస్తుంది. మీ లెంత్ కూడా ఇలా చూసేసుకోండి. విత్ బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వస్తుంది, చైన్ రాదు. మీకు ఒకవేళ చైన్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా 50 రూపీస్ యాడ్ చేసుకోవాల్సిందేనండి. ఫ్రీగా అయితే చైన్స్ అయితే లేవు. ఎందుకంటే 6 మంత్స్ తర్వాత అసలు స్టాక్ అనేది వచ్చింది. ఇదిగోండి లాంగ్ లెంత్ బొట్టుమాల గోల్డ్ పాలిష్ ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. నార్మల్గా ఈ బొట్టుమాల మనకు 660 అండి. 660కి సేల్ చేస్తున్నాము. మనం వచ్చేసి 161 ఆఫర్లో 499కే ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రజెంట్ అయితే ఒక 100 పీసెస్ ఉన్న ఈ ఆఫర్ అనేది 1 day వరకే ఉంటుంది. ఈ 499 ఆఫరు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోండి. విత్ బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. థ్రెడ్తోని 499 రూపీస్ అండి. లేదు మీకు ఒకవేళ చైన్ కావాలి అంటే మాత్రం 499 ప్లస్ 50, 549కు చైన్ వస్తుంది, థ్రెడ్ వస్తుంది, రెండు వస్తాయి మీకు. 549కు మీకు లాంగ్ బొట్టుమాల వస్తుంది, చైన్ వస్తుంది, థ్రెడ్ వస్తుంది, 1 పేర్ ఇయర్ రింగ్స్ లాంగ్ మాల వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ హారంలోనే మీకు లక్ష్మీ హారం వచ్చేసి లాంగ్ లెంత్ అండి, గోల్డ్ పాలిష్లో. దీంట్లో మిడిల్ లెంత్ ఉంది, లాంగ్ లెంత్ ఉంది. మీకు రెండు కూడా డిఫరెన్స్ అనేది చూపిస్తాను, రెండు కూడా కాస్ట్ అనేది చెప్తాను. లాంగ్ లెంత్ మనము 450కి సేల్ చేసామండి. ఇది లక్ష్మీ హారం వచ్చేసి మనం 450కి సేల్ చేసాము. నెక్స్ట్ మిడిల్ లెంత్, ఇది కూడా గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఈ ఆఫర్ అయితే 1 డే వరకేనండి. 1 డే తర్వాత వీడియో కూడా డిలీట్ చేయొచ్చు, ఎందుకంటే ఆఫర్ అనేది 1 డే అంటే 1 డే వరకే ఉంటుంది. రేపు ఈ టైం వరకు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం ఆఫర్. రేపు ఈ టైం అయిపోయినాక వీడియో కూడా నేను డిలీట్ అనేది చేస్తాను. ఇలా పక్కన పెడతాను, మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. దీనికి దీనికి ఎంత లాంగ్ ఉంది, సైజు డిఫరెన్స్ అనేది. మనము నార్మల్గా మిడిల్ లెంత్ ఇది మాత్రమే మనం 399కు సేల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి 450కి సేల్ చేస్తున్నాము. బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ వస్తుంది. మీకు చైన్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా 50 రూపీస్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మిడిల్ లెంత్ గోల్డ్ పాలిష్ లక్ష్మీ హారం అండి, లక్ష్మీ కాసులతో వచ్చినటువంటి హారము. ఇది కూడా ఫ్లెక్సిబిలిటీగానే ఉంటుంది ఇలాగా. ఇదైతే నార్మల్ కాస్ట్ 399, నార్మల్ కాస్ట్ 399. మీకు ఈరోజు వచ్చేసి నేను 299కే ఇచ్చేస్తున్నాను. Only 299 free shipping. మీరు చూసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా కూడా రేపు ఈ టైం వరకే ఆఫర్ ఉంటుంది. రేపటి వరకు అయితే వీడియోని అయితే తప్పకుండా డిలీట్ చేస్తానండి, ఎందుకంటే ఇంత బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను కాబట్టి ఎప్పటికీ ఆఫర్ అనేది ఉండదు. 1 డే వరకే ఆఫర్ అయితే ఉంటుంది. ఓన్లీ 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది అండి. ఇదైతే లాంగ్ మీకు 28 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు అండి. మీరు బ్యాక్ సైడ్ థ్రెడ్ వేసుకున్నా చైన్ వేసుకున్నా కూడా 28 ఇంచెస్ వరకు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంత పెద్దగా వస్తుంది ఇది లాంగ్ హారము. ఇది మీకు ఈ రోజు నేను ఆఫర్లో ఓన్లీ 350కే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. 350 rupees free shipping. Back side thread వస్తుంది, చైన్ అయితే రాదు. చైన్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా 50 రూపీస్ అవుతుంది. చూసి మీకు నచ్చిన ఐటెం బుక్ చేసేసుకోండి. ముందే చెప్తున్నాను, ఈ ఆఫర్ అనేది 1 డే వరకు, రేపు ఈ టైం వరకే ఉంటుంది. రేపు ఈ టైం అయిపోయినాక వీడియో కూడా డిలీట్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు 24 అవర్స్ ఉంది కాబట్టి ఈజీగా మీరు చూసి బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి 299, 350. బొట్టుమాల వచ్చేసి ఓన్లీ 499 రూపీస్. అన్నీ కూడా గోల్డ్ పాలిష్లో వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే చైన్ కావాలి అనుకుంటే మాత్రం ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే అవుతుంది. మీరు ఇది తీసుకున్నాక మీ దగ్గర చైన్స్ ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కూడా మీకు ఎన్ని చైన్ కావాలంటే అన్ని చైన్లు అయితే బుక్ చేసేసుకోండి.